Patya ప్రణాళిక భావన, అర్థము, నిర్వచనాలు. ఇది వచ్చేసి మనకు సెమ్ 2 అండి. ఇది టర్మ్ 2 అంటున్నాను, sorry. Biology methodology text book 2 అండి ఇది. ఈ టెక్స్ట్ బుక్లో మనం ఇప్పుడు చూసినట్టయితే దీంట్లో ఉన్నటువంటి లెసన్ మనకు పాఠ్య ప్రణాళిక అనేది ఫస్ట్ లెసన్గా వస్తుంది. ఈ పాఠ్య ప్రణాళిక ఫస్ట్ యూనిట్ వచ్చేసి జీవశాస్త్ర విద్యా ప్రణాళిక మరియు పాఠ్యపుస్తకము. దీంట్లో మనకి ఇక్కడ పాఠ్య ప్రణాళిక గురించి ఇచ్చారనమాట. పాఠ్య ప్రణాళిక భావన, అర్థము, దాని నిర్వచనాలు మనము చూసుకోవాలి. దీని నుంచి కంపల్సరీ నిర్వచనాలలో కంపల్సరీ ఒక డెఫినేషన్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా అడుగుతారండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఈ పాఠ్య ప్రణాళిక యొక్క భావన, అర్థం, నిర్వచనాలు మనం చూసినట్టయితే పాఠ్య, సహపాఠ్య, పాఠ్యేతర కార్యక్రమాలు, వాటి అమలు అన్నమాట. ఇప్పుడు ఓన్లీ చదివించడమే కాకుండా చదువుతో పాటు మనం ఏం చేయాలి, సహపాఠ్య కార్యక్రమాలు, కో కరిక్యులం యాక్టివిటీస్ కూడా వాళ్ళకి అందించాలన్నమాట. అదేవిధంగా పాఠ్యేతర కార్యక్రమాలను కూడా వాళ్ళకు అందించాలి. ఈ విధంగా సమగ్రంగా అందించేటటువంటి ఈ కార్యక్రమాలని ఏమంటారంటే పాఠ్య ప్రణాళిక లేదా విద్యా ప్రణాళిక అని అంటారనమాట. ఇక్కడ మనకు పాఠ్య ప్రణాళిక యొక్క అర్థం ఏంటి అంటే, పాఠ్య ప్రణాళిక అంటే కరిక్యులం అనే ఆంగ్ల పదం. ఇక్కడ కరిక్యులం అనేది ఆంగ్ల పదం అనమాట. కరిక్యులం అనేది ఆంగ్ల పదం. కరీర్ అనేది వచ్చేసి మనకు లాటిన్ పదం. కరీర్ అంటే లాటిన్ పదం. కరీర్ అంటే పరిగెట్టడానికి దారి అని అర్థం. కరీర్ అంటే అర్థం ఏంటంటే పరిగెత్తడానికి దారి అని. కరిక్యులం అంటే మనము సంపూర్ణ డెఫినేషన్ చూసినట్టయితే మనకు తెలుగులో విద్యార్థి ఉపాధ్యాయుడు గమ్యాలను చేరుకోవడానికి ఉపయోగించే మార్గము అని అర్థం అన్నమాట. కరీర్ అంటే పరిగెట్టడానికి దారి. కరికులం అంటే పూర్తిగా మీనింగ్ ఏంటంటే విద్యార్థి ఉపాధ్యాయుడు గమ్యాలను చేరుకోవడానికి ఉపయోగించే మార్గం. విద్యార్థి కూడా చేరుకోవడానికి ఉపయోగించే మార్గం అదే, ఉపాధ్యాయుడు కూడా ఉపయోగించే మార్గం అదే. దాన్ని ఏమంటారంటే కరికులం అని అంటారు. ఇక్కడి వరకు మనము పాఠ్య ప్రణాళిక అంటే ఏం చూసాము, పాఠ్య ప్రణాళిక ఎక్కడి నుంచి ఏ పదం నుంచి ఉద్భవించి చూసాము. కెరీర్ అనేది ఆంగ్ల భాషా పదము, దేని నుంచి ఉద్భవించిందంటే కరీర్. కరిక్యులం అనేది ఆంగ్ల భాషా పదము, దేని నుంచి ఉద్భవించిందంటే కరీర్ అనే ఆంగ్ల భాష సారీ కరీర్ అనే లాటిన్ భాషా పదం నుంచి ఈ కరికులం అనే ఆంగ్ల భాషా పదం ఉద్భవించింది. ఈ కరీర్ అంటే అర్థం ఏంటి అంటే పరిగెట్టడానికి దారి. కరికులం అంటే విద్యార్థి ఉపాధ్యాయుడు గమ్యాలను చేరుకోవడానికి ఉపయోగించే మార్గము. ఇక్కడ మనము ఫస్ట్ డెఫినేషన్ మనం చూసుకున్నట్టయితే విద్యా నిఘంటువు ప్రకారము పాఠశాల ఆధ్వర్యంలో ఒక వ్యక్తిని సమాజానికి తగిన పౌరునిగా, ఏదైనా వృత్తి లేదా పనిలో నిపుణునిగా తయారు చేయడానికి అతనికి అందించే శిక్షణ, విద్యా అనుభవాల మొత్తమే పాఠ్య ప్రణాళిక అని చెప్పవచ్చు అనమాట. విద్యా నిఘంటువు ప్రకారము ఏది ఎక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలి?